ఏం కనకం, ఇట్రా కనకం ఆంటీ, ఓ ఆంటీ ఇట్రా.
ఏంట్రా పిచ్చోడు ఇక్కడ నుంచి ఎవరికి లైన్ వేస్తున్నావు?
నేను లైను నా ముఖానికి
నువ్వు వేస్తున్నావు ఎందుకు మరి? ఇక్కడ ఏం పని ఒంటరిగా నుంచున్నావు?
రోడ్డు మీద నించుంటే ఇంక లైన్ వేసినట్టేనా?
లైన్ వేసినట్టే మరి.
నువ్వు ఎక్కడికి పోతున్నావు ఇంతకీ మాస్క్ పెట్టి?
అవసరమా నీకు? చెప్పు. నన్ను ఎంక్వైరీ నువ్వు ఎందుకు చెప్తున్నావు? ఎవరు నువ్వు? నాకు ఏ రకంగా చుట్టావు నువ్వు చెప్పు.
కనకం ఏంది కనకం, నీ ఛానల్ చూసుకుంటున్నా, నిన్ను చూసుకుంటున్నా, నిన్ను బండి మీద తిప్పుతున్నా, ఏంది కనకం నువ్వు నన్ను ఎవరంటావా?
ఒరే పిచ్చోడా, సరే ఎక్కడికి వెళ్ళి వస్తున్నాను? రెండు థియేటర్కి వెళ్ళా.
రెండు థియేటర్లకి.
మూవీ టిక్కెట్లు మూవీ టిక్కెట్లు ఎర్రగడ్డ వెళ్ళా, ఇంకోది ఏంటో వెళ్ళాను, మూసాపేట వెళ్ళాను, దొరకలేదు. అందుకు నా బొంద ఇక్కడ ఖర్చు పెట్టించేసావు. ఎలా అయితే ఇడ్లీ తిన్నాం రెండు ప్లేట్లు ముప్పై ముప్పై, టీ తాగాం ట్వంటీ ఇరవై ఇరవై ట్వంటీ ఎంత అయింది అక్కడికి? Sixty seventy eighty, ఇంకొక ఇరవై.
ఇప్పుడు నేను తినిపించింది చెప్పి నువ్వు నా పరువు తీస్తున్నావు ఏంది అసలు నాకు అర్థం కాదు.
మరి మాట్లాడు, నువ్వే కదా గెలికింది, నువ్వు గెలికావు, నేను చెప్పాను, తప్పేమీ లేదు.
ఇంకా జాలే కానీ పో, ఇంక పో.
వాళ్ళు చూస్తారు, వీళ్ళు వీళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు, ఈ వాళ్ళు చూస్తారు అని నువ్వు అన్నదను నన్ను పలకరించకు.
నిన్ను నిన్ను గెలికి తప్పు నేను చేసిన, అసలు నిన్ను పిలిచి నేను తప్పు చేసిన.
నేను వెళ్ళిపోతే నా దాన్ని నేను చూసుకున్నాను, వెళ్ళిపో.
పో ఇంక పో పో. కనకం జాగ్రత్త, కాలు తిట్టి. జోకులకు ఒకటే నవ్వుతుందిరా నాయన నా జోకులకి.
చూసారా వాడు ఎంత తెలివైనడో తెలుసా? టీ తాగుతుంటే కాలుతుందంట. మరి నేను ఇంత టీ తాగాను, మరి ఎందుకు కాలలేదు?
అదొక జోకు.
చాలా తెలివైనడు బాబోయ్.
నువ్వు సిగ్గుపడుతున్నావా లేకపోతే నా జోక్కి నవ్వినవా?
నీ జోకే నవ్వాను నేను, కాలుతుందంటే నవ్వా.
ఈ టైంలో ఎవరన్నా టీ తాగుతారా? ఎవరన్నా పొద్దు పొద్దున్నే తాగుతారు. కానీ
నీకు సిగ్గుండాలి, నీకు సిగ్గుండాలి. టీ తాగుతారా? టీ తాగుతావా ఆంటీ అన్నావు.
మా అటు పోయి ఇటు పోయి సిగ్గుండాలని నన్నే తిడుతున్నావు.
అవు మరి
ఏంది కనకం నువ్వు
ఇరవై రూపాయలు మిగిలినండి, అనవసరంగా ఇరవై రూపాయలు బొక్క, టీ తాగుతావా అన్నాడు. మరి ఫోన్లే అడిగాడు కదా అని నేను ఇప్పించాను.
టీ తాగుతావా అన్నప్పుడు తాగుతా అన్నప్పుడు నువ్వే ఇప్పించాలి మరి.
మరి నేను ఇప్పించి ఎవరు ఇప్పించారు?
నేను తాగుతాం రా అని పిలవలేదు, నువ్వు తాగుతావా అని అడిగినా.
నువ్వు నన్ను అడిగావు, నువ్వు నన్ను అడిగావు కదా.
అడిగినా
మరి మరి టీ తాగుతావన్నా మరి అంటావు ఎందుకు మరి? మరి మళ్ళీ
నేను తాగుతా అని అడగలేదు, తాగుతావా అని అడిగా.
నేను తాగుతాను అంటే నేను ఒకదాన్ని తాగను కదా మరి. నేను తాగినందుకు ఏం అవును, డబ్బులు అయినా నేనేం బాధపడ బాధపడేదానంటే ఇలా ఖర్చు పెట్టను.
నువ్వు కోటీశ్వరాలి, పేదదానివే.
ఇంత జనంలో కోటీశ్వరాలు, ఇప్పుడైతే పేదదాన్ని, పేదరాలు.